దేవుడు నా ప్రార్థన తోసివేయలేదు నా యుద్ధ నుండి ఆయన కృపను తొలగింపలేదు ఆయన స్తన్నద్దింపబడను గాక కీర్తనల గ్రంథము అరవై ఆరు ఇరవై పరిలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడను కాక నీ రాజ్యము వచ్చను కాక మీ చిత్తం పరిలోకమని నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరునగాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఇడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము మన చోదల్లోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును కాపాడునుగాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయను కాక ఆమె